Nizamabad జిల్లా ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ కలకలం రేపింది. రాహుల్ రెడ్డి అనే మెడికోపై తోటి విద్యార్థులు దాడి ఘటనలో పోలీసులు కఠినంగా వ్యవహరించారు. బాధితుడు రాహుల్ రెడ్డి ఫిర్యాదు మేరకు పోలీసులు పదిహేను మంది మెడికోలపై కేసు నమోదు చేశారు. ర్యాగింగ్కు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆనందపాల్ అందిస్తారు.
జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ పాల్పడిన వ్యక్తులపై కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే రాహుల్ రెడ్డి అని మెడికల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరో పదిహేను మంది సీనియర్ మెడికల్లపై పోలీసులు ర్యాగింగ్ కేసు నమోదు చేసినట్టు తెలిసింది. అయితే ఇప్పటివరకైతే చూసినట్లయితే ర్యాగింగ్ ర్యాగింగ్ పాల్పడితే మటుకు కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరికలు చేసినప్పటికీ నిజామాబాద్ జిల్లా కేంద్ర మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలకలం లేపిందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతున్న రాహుల్ రెడ్డిపై దాడి చేసిన వేధించిన ఐదుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే డే స్కాలర్గా కొనసాగుతున్న నగరంలోని వీక్లీ మార్కెట్కు చెందిన రాహుల్ రెడ్డి మొదటి సంవత్సరం నుంచి సీనియర్ అయిన సాయిరాం, పవన్ బూతులు తిడుతూ ర్యాగింగ్ చేసేవాళ్ళని, ప్రస్తుతం ఫైనల్ ఇయర్లో ఉన్న రాహుల్ ఆసుపత్రిలో డ్యూటీ చేయగా డ్యూటీ చేయగా రిజిస్టర్లో అతని అతనికి సాయిరాం ఆబ్సెంట్ వేశాడని దీనిపై ప్రశ్నించిన రాహుల్ను సీనియర్లు సాయిరాం, పవన్, శ్రావణ్, సాత్విక్, హృదయపాల్, అభినవ్, పెద్ది, ఆదిత్య కొట్టడంతో పాటు కాలేజీలో ఎలా ఉంటావో, ఎలా తిరుగుతావో, ఎలా పాస్ అవుతావో చూస్తామని భయభ్రాంతులకు గురి చేశారని పోలీసుల విచారణలో తెలిసింది. అంతకుముందు కూడా ర్యాగింగ్ కూడా చేశారని కూడా పోలీసులు తెలుపుతున్నారు. వారి నుంచి తనకు తప్పించుకొని వెంటనే పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు. ఈ సంఘ స్పందించిన పోలీసులు పూర్తి స్థాయిలో కూడా విచారణ చేశారు. దీనిపై కూడా సీనియర్ ప్రొఫెసర్లతో కూడా కమిటీ వేస్తామని కూడా హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా తెలుపుతా ఉన్నారు. అయితే ఇందుకు బాధ్యులైన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి పోలీసులు అంటా ఉన్న పరిస్థితి. జిల్లా కేంద్ర ప్రభుత్వ కళాశాలలో నలభై తొమ్మిది సంవత్సరం రాహుల్కు హౌజ్ సర్జన్లు, ట్రైనీలు పక్కా ప్లాన్ ప్రకారమే ర్యాగింగ్ చేసినట్లు పోలీసు విచారణ తేలింది. నాలుగేళ్లుగా తనపై కక్ష కట్టారని, అదును కోసం ఎదురు చూసి ర్యాగింగ్ చేస్తూ దాడి చేశారని కూడా బాధితుడు తెలిపాడు. ప్రభుత్వ ఆసుపత్రికి సమయానికి చేరుకొని డ్యూటీ చేసిన రిజిస్టర్లో అటెండెన్స్ వేశారని దీనిపై ప్రశ్నించడంతోనే ఇదే అదనుగా తనను రూమ్ నంబర్ త్రీ not టూకు తీసుకెళ్లి రౌండప్ చేసి చేసి దానిపై దాడి చేశారని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే రాహుల్ను ముందుగా లేబర్ వార్డు వద్ద బెదిరించి బెదిరించిన సీనియర్ ఆ తర్వాత రూమ్ నంబర్ త్రీ not టూకు పిలిచి అక్కడ అక్కడికి వెళ్లిన రాహుల్ను పదిహేను నుంచి ఇరవై మంది బూతులు తిడుతూ రాహుల్ను రౌండప్ చేశారని తెలిసింది. అయితే ఎయిర్ చైర్ వేయాలా, బయోడేటా చెప్పు అతన్ని సుమారు గంట నుంచి గంటన్నర పాటు కూడా ర్యాగింగ్ చేసినట్లు పోలీసుల విచారణలో తాను అనారోగ్యంతో బాధపడుతున్నానని రిపోర్టులు చూపించినా పట్టించుకోలేదని, ఒకేసారి ఐదుగురు దాడి చేశారని, రాహుల్ సెల్ ఫోన్ కూడా లాక్కొని వాట్సాప్ చాటింగ్ చేశారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీనిపై కూడా పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేసిన అనంతరం ర్యాగింగ్ జారీ జరిగిందని నిర్ధారణ చేశారు. ఈ ర్యాగింగ్లో సంబంధం ఉన్న పదిహేను మందిపై కూడా కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలుపుతా ఉన్నారు. అయితే యాంటీ ర్యాగింగ్ కమిటీ ఉన్నప్పటికీ కూడా ర్యాగింగ్ జరగడంతో దీనిపై కూడా విద్యార్థి సంఘాలు కూడా భగ్గుమంటా ఉన్న పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాలలో ర్యాగింగ్ చాప కింద నీళ్ళ విస్తరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఈ గతంలో కూడా బోధనలో కా- బోధనలో ఒక ప్రాంతంలో కూడా ప్రైవేట్ కళాశాల ర్యాగింగ్ కారణంగా ఒక అమ్మాయి కూడా ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన మర్చిపోకముందే నిజామాబాద్ జిల్లాలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఈ విధంగా జరగడంతో ఆ తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ర్యాగింగ్ పాల్పడితే మటుకు పోలీసులు మటుకు కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు హెచ్చరిస్తా ఉన్నారు. అయితే రాహుల్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకే దాడి చేసి ర్యాగింగ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు పోలీసులు కూడా ర్యాగింగ్ కేసు నమోదు చేసినట్లు కూడా తెలుస్తోంది. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.